జై శ్రీమన్నారాయణ. Mana Balaji ప్రేక్షకులందరికీ నమస్కారం. నరసింహ నరసింహ నరసింహ. స్వామికి అదేంటి బ్రహ్మోత్సవాల్లో ఏ ఏ ప్రసాదాలు పెట్టాలమ్మా, ఎలా ఆరాధించాలమ్మా అనేసి ఆల్రెడీ నేను అంతకు ముందు నేను చెప్పాను, అయినా మళ్ళీ చెప్తాను. ఆల్రెడీ ఇప్పుడు అడుగుతున్నారు కూడా. ఏంటి అని అంటే ప్రసాదాలు పెట్టడం మనస్ఫూర్తిగా మీరు ప్రసాదం పెట్టండి, భగవంతుడు ఎంతటి అనుగ్రహాన్ని మీకు కురిపిస్తాడో చూడండి. సరే, అలాగే అదేంటి అమ్మ హైదరాబాద్ ఎప్పుడు వస్తారమ్మా అనేసి అంటున్నారు. ఈ 9వ నెలలో అయితే నేను రావడం అవ్వదమ్మా, మీకు వచ్చేటప్పటికి 10వ నెలలో ఏదో ఒక టైంలో మీకు ఖచ్చితంగా బ్రహ్మోత్సవాలు అయిపోయిన తర్వాత 10వ నెలలో నేను రావడం అనేది ఉంటుంది. అలాగే ఫోన్ అపాయింట్మెంట్లు అయితే కనుక తీసుకోండి. అలాగే పూజకు సంబంధించి ఏ ఐటమ్స్ అయినా సరే చక్కగా వాళ్ళ దగ్గర ఉన్నాయి కాబట్టి తెప్పించుకోండి. సరే, బ్రహ్మోత్సవాల్లో ఏం ప్రసాదాలు పెట్టాలంటే ప్రతిరోజు అసలు నియమం తప్పకుండా మీరు బ్రహ్మోత్సవాలు చేసుకోవాలి అని అనుకుంటే పెట్టవలసిన ప్రసాదాలు ఏంటి అంటే ప్రతిరోజు కూడా కట్టు పొంగలి నివేదన చెయ్యాల్సిందే. మీరు ఎంత పెడతారో, ఎంత పెడతారా, ఎంత పెడతారా, ఎంత పెడతారా అన్నది మీ ఇష్టం. కాబట్టి ప్రతిరోజు కట్టు పొంగలి నివేదన చెయ్యాలి. అలాగే ఆ కట్టు పొంగల్లో అంటే ఏ ప్రసాదం పెట్టినా తులసి దళం మాత్రం కంపల్సరిగా వేయాలి. ప్రతిరోజు కూడా మీరు కట్టు పొంగలి నివేదన చేయాలి. కట్టు పొంగలితో పాటు మీరు డ్రై ఫ్రూట్స్ అంటారు చూసారండి, అంటే జీడిపప్పు, కిస్మిస్ ఇవన్నీ తెప్పించుకుని ఒక పక్కన పెట్టుకుని ప్రతిరోజు కూడా ఇప్పుడు ఉదయం మనం పూజ చేస్తాం కదా, పూజ చేసిన తర్వాత స్వామివారి వాహనం ఎన్నింటికి వస్తుంది మనకి? ఉదయం 9ంటికో 8ంటికో మనకి రావడం అనేది ఉంటది కదా. ఈ వాహనం వచ్చే ముందుకే మనకి పూజ అనేది ఇంట్లో అయిపోవాలి. పూజ ఇంట్లో అయిపోయేటప్పటికే మీరు ఏం చేయాలంటే చక్కగా కట్టుపొంగలి నివేదన చేసి దాని మీద తులసి దళం వేయాలి. తర్వాత మీరు ఈ అదేంటి ఫ్రూట్స్ ఉంటాయి కదా, అంటే యాపిల్స్ కావచ్చు, దానిమ్మ, బత్తాయి, ఏదైనా సరే మీ ఇష్టం, ఏ పళ్ళు తెచ్చుకుంటారో అన్ని పళ్ళు రోజుకి ఎన్నిసార్లు మీకు నివేదన అవుతుంది అని అంటే 4 సార్లు నివేదన అవుతుంది. ఎలా నివేదన అవుతుంది అంటే ఉదయం మనకు పూజ అయిపోయిన తర్వాత కట్టు పొంగలి, కట్టు పొంగలితో పాటు కొంచెం కిస్మిస్లని, జీడిపప్పు అని, బాదం అని ఇవన్నీ పెట్టుకుని పళ్ళు పెట్టుకుని ఆ 2 అరటిపళ్ళు కంపల్సరీగా ఉండాలండి, డైలీ అరటిపళ్ళు ఉండాలి. పెట్టి తులసి దళం పెట్టి నివేదన చేసేస్తారు. నివేదన చేసేసిన తర్వాత మీకు వచ్చేటప్పటికి మళ్ళీ స్వామివారు వాహనం మీద వస్తారు. వాహనం మీద వచ్చేటప్పటికి కట్టు పొంగలు పెట్టక్కర్లేదు. ఇంకా కట్టు పొంగలు పెట్టకుండా మీరు ఏం చేస్తారంటే పళ్ళు అంటే స్వీట్స్, అదేంటి అరటి పళ్ళు కావచ్చు, అరటి పళ్ళు కంపల్సరీగా పెట్టాలి. తర్వాత యాపిల్స్, బత్తాయి ఇవన్నీ పళ్ళు పెట్టి తర్వాత దాంతోపాటు హారతి ఇవ్వాలి కదా. మనం ఇంట్లో స్వామికి ఉదయం హారతి ఇస్తున్నా, తర్వాత వాహనం మీద వచ్చే స్వామికి హారతిస్తూ ఈ ప్రసాదాన్ని పెట్టాలి. ఈ ప్రసాదం మీ ఇష్టం, వీటితో పాటు స్వీటు హాట్ ఏదైనా పెడతాను, హాట్ కాదు స్వీట్ పెడతాను అనుకుంటే కనుక ఏదైనా పరవన్నమో లేదంటే చక్కెర పొంగలో ఏదో ఒకటి చేసి వచ్చే వాహనం మీద వచ్చే స్వామికి నివేదన చేసేస్తాం.
తర్వాత మధ్యాహ్నం వచ్చేటప్పటికి భోజనం ఉంటుంది కదా, మహానివేదన కంపల్సరిగా చేయాలి. ఎందుకు చేయాలి అని అంటే స్వామిని ఇంట్లోకి పిలిచి ఇంట్లో మనం ఏది పాన్పు వేసి పానుపులో స్వామి ఎలాగా ఉన్నారనుకోండి, అది పక్కన పెడితే వారిని ఆవాహన చేసి చక్కగా కనకపు సింహాసనం మీద కూర్చోబెట్టాం కాబట్టి ఆ స్వామి దేవేరులతో సహా ఆయన పరివారంతో సహా వచ్చారు కాబట్టి మీరు మహానివేదన చేయాలి. మహానివేదన అంటే ప్రతిరోజు పప్పు, కూర, పచ్చడి, తర్వాత ఏదో ఒకటి స్వీటు ఇవన్నీ చేసుకుని ఆయనకి పెరుగు, డైలీ పెరుగు తోడు పెట్టుకుని ఆయనకి నివేదన చెయ్యాలి. లేదు మేము చేయలేమమ్మా అని అన్నారనుకోండి, మీరు ఏం చేస్తారు అని అంటే కంపల్సరిగా అదేంటి బియ్యం అత్తేసరి వేస్తారు కదా, అంటే బియ్యము పెసరపప్పు అంతంత ఉప్పు వేసేసి మీరు మగ్గబెట్టేసిన తర్వాత దాన్ని తీసేసి దాని మీద నెయ్యి అంతంత బెల్లం తులసి దళం వేసి మహానివేదన కింద నివేదన చేసేయండి. ఇలాగైనా చెయ్యాల్సిందే, మహానివేదన అవుతుంది. మళ్ళీ సాయంత్రం వచ్చేటప్పటికి మీరు సాయంత్రం మన 6 అయ్యేటప్పటికి 5:30 6 అయ్యేటప్పటికి కొంతమందికి టైం పడుతుంది అనుకోండి, ఉదయం అంటే సాయంత్రం 5:30 కాడ నుంచి స్నానం చేసేసి పూజలో కూర్చోవచ్చు. లేదు నాకు ఇంకా టైం పర్వాలేదమ్మా 5 నిమిషాల్లో పూజ ముగించేస్తాను అనుకుంటే కనుక గబగబా స్నానం చేసి చక్కగా మళ్ళీ దీపం పెట్టుకుని మళ్ళీ స్వామివారికి గోవిందనామాలో ఏదేంటి విష్ణు సహస్రనామం ఏదో ఒకటి చదువుకుని అక్కడ తర్వాత మళ్ళీ అక్కడ స్వామికి నివేదన చేయాలి. అంటే పళ్ళు, జీడిపప్పు, కిస్మిస్లు ఇవన్నీ నివేదన చేయాలి. ఇది అయ్యే టైంకి మళ్ళీ ఏమవుతుంది, స్వామివారు వాహనం మీద వచ్చేస్తారు. ఈ వాహనం మీద వచ్చే స్వామికి ఏం చేయాలి, మళ్ళీ ఈ పళ్ళు తర్వాత కొబ్బరికాయో ఇంకోటో ఇంకోటో ఇవన్నీ పెట్టుకుని మళ్ళీ నివేదన చేసుకుని హారతిచ్చుకోవాలి. ఇలాగ చెయ్యాలన్నమాట. అంటే రోజుకు 5 సార్లు అవుతుంది. ఉదయం స్వామివారికి మన ఇంట్లో డైలీ అర్చన చేసుకున్నప్పుడు ప్రసాదాలు వస్తాయి. తర్వాత స్వామివారు వాహనం మీద వచ్చినప్పుడు ఒకటి, తర్వాత మీకు మధ్యాహ్నం మహానివేదన అంటే భోజనం, తర్వాత ఇంకొకటి ఏంటంటే సాయంత్రం వచ్చేటప్పటికి మనం పూజ చేసుకుని మళ్ళీ స్నానం చేసుకుని అర్చన చేసుకుంటాం, అప్పుడు మళ్ళీ నివేదన చేయాలి. మళ్ళీ రాత్రికి వచ్చేటప్పటికి స్వామివారు వాహనం మీద వస్తారు కాబట్టి అప్పుడు కూడా నివేదన చేయాలి. దీంతో పాటు కొన్ని కొన్ని స్పెషల్గా ప్రసాదాలు పెట్టాల్సి వస్తుంది. ఒక్కటి గుర్తుంచుకోండి, అయ్యి బాబోయ్ ఎలా చేయాలా అలా చేయాలా అని మాత్రం అనుకోకండి. మిమ్మల్ని ఎవరైనా సరే ఇంటికి భోజనానికి పిలిచి మీకు నచ్చినది గనక వండి పెట్టారనుకోండి, ఎంత ఆనందంగా తింటారండి. అంటే మీకు మణులు ఇచ్చినా మాణిక్యాలు ఇచ్చినా కలగని ఆనందం మీరు ఇష్టపడిన ఆహార పదార్థాన్ని గనక మీకు పెట్టినట్టయితే మీరు ఎంత సంతోషంగా తింటారో అంత సంతోషంగా భగవంతుడికి కూడా పెట్టినప్పుడే మీరు వృద్ధిలోకి రావడం అనేది ఉంటది. భగవంతుడు తింటాడా మనం ఇవన్నీ పెట్టాలని ఎప్పుడూ అనుకోకండి. భగవంతుడు కేవలం చూపుతోనే పోషిస్తాడు జీవుల్ని. కాబట్టి మీరు పెట్టే ప్రసాదాలని చూస్తే చాలు మీ ఇల్లు వృద్ధి చెందడం అనేది ఉంటుంది. ఇంకొకటి, అవన్నీ ఇచ్చిన ఈ పరమాత్మే కదండి. కాబట్టి చాలా మంది చెప్తున్నారు, అమ్మా మీరు చెప్పిన తర్వాత మేం చేసుకున్నాక చాలా బాగుందమ్మా అనేసి. ఒక రకంగా చెప్పాలంటే ఈ బ్రహ్మోత్సవాల్ని నిజంగా చాలా సంతోషంగా వంట చేసినా కూడానండి, అంటే నేను ఎలా అంటున్నానని కాదు, మీరు ఒక ప్రసాదం చేశారనుకోండి, దాని మీద మీరు మనసు భగవంతుడి మీద పెట్టి, తండ్రి నీవు తినాలి, అమ్మకు పెట్టాలి, అమ్మా నీవు తింటూ స్వామికి పెట్టుకోవాలి, అలాగే నీ పరివారానికి పెట్టుకోవాలి, నాకు వచ్చి రానట్టు వండుతున్నానమ్మా, నీకు వచ్చినట్టు వండించుకో తల్లి అనేసి ఇలాగ తన్మయత్వంతో ఒక నామస్మరణతోటి మనం వండి పెట్టాలి. అక్కడ పెట్టినా కూడా ఆ పెట్టేటప్పుడు మన చూపులు, మన దృష్టి దాని మీద పడిపోయి దిష్టి తగిలేటట్టు ఎప్పుడూ చేయకూడదు. మనం గబగబా వండిన తర్వాత నీట్గా చక్కగా మడిగా వండిన తర్వాత ఆ వండిన వంట మీద పక్కన పెట్టి దాని మీద రాకో లేదంటే అరిటాకో లేదంటే ఏదైనా మూతో పెట్టి ఉంచాలి. అంతేగాని ఎట్టి పరిస్థితుల్లోనూ మనం ఎంత వండి పెట్టేస్తున్నాం అంత వండి పెట్టేస్తున్నాం అని ఎప్పుడూ అనుకోకూడదు. మన దృష్టి కూడా పడకూడదు. అలాగే మీరు చూడండి, కొన్ని కొన్ని దేవాలయాల్లో అంటే మీరు చూస్తే మీకే తెలుస్తుంది, నోటికి కూడా ఇలాగా క్లాత్ కట్టుకుంటారు. ఎందుకు కట్టుకుంటారంటే మనం మాట్లాడే అదేంటి నోటి తుంపర్లు కూడా వాటి మీద పడకూడదు అనేసి. భగవంతుడిని ఒక్కటేనండి మనసు పెట్టి, తండ్రి నీకు నేను ఈ పూజ చేస్తున్నా, తండ్రి నీకు నేను నీళ్లు పెడుతున్నాను, అదేంటి ఇలా చేస్తున్నానని మనసు పూర్తిగా చెయ్యండి. ఎందుకు మనం కష్టాల నుంచి బయటకు రామో చూద్దాం. అలాగా ప్రతి ఒక్కళ్ళునండి. అయితే మేము ఇన్నిసార్లు నివేదన చేయలేము అంటే మీ ఇష్టం, ఎన్నిసార్లు చేస్తారో అన్నిసార్లు చేసుకోండి. ఎక్కువ ఎక్కువ కాకపోయినా తక్కువ తక్కువైనా పెట్టుకోండి. పోనీ ఇవన్నీ మేము ఏమీ పెట్టలేము అంటే కనుక రోజు ఇన్నిసార్లు అంటే మహానివేదన భోజనానికి మీకు నేను ఎలాగ చెప్పాను కాబట్టి పెసరపప్పు అలా పెట్టేయండి. ప్రతిరోజు ఉదయం సాయంత్రం కూడా 2 అరటి పళ్ళు స్వామికి నివేదన చేసేయండి. ఇలాగైనా చేసుకోండి. ఓపిక లేని వాళ్ళు, ఓపిక ఉన్న వాళ్ళు, మీకు ఓపిక ఉంది, నాకు డబ్బు ఉంది అని అంటే కనుక ఆయన ఒక రకంగా చెప్పాలంటే ప్రతిరోజు సంతోషంగా వచ్చి భోజనం చేసి వెళ్ళేటట్టుగానే పెట్టుకోండి. అసలు రంగనాథుడికి అయితేనంటే అండి ప్రతిరోజు కూడా ఆకుకూర పప్పు ఉండాలంట, ఆకుకూర పప్పు తింటారంట స్వామి, కట్టు పొంగలు ఉండాలంట, పెరుగన్నం ఉండాలంట, ఇలాగా. అలాగే మన వెంకటేశ్వర స్వామికి కూడా. కాబట్టి చూడండి, కట్టు పొంగల్ అంటే విష్ణుమూర్తికి చాలా ఇష్టం. అందులోనే అంటారు కదా, రంగడే దైవం పొంగలే ప్రసాదం అంటారు. అలాగే విష్ణు మనకి తిరుమల వెళ్ళినా సరే అలాగే కొన్ని కొన్ని ప్రసాదాలు స్పెషల్. అలాగే డైలీ మీకు కుదిరితే డైలీ అంతంత పులిహార కూడా చేసి నివేదన చేసి చూడండి, మీకే తెలుస్తుంది ఎంత ఆనందంగా ఉంటుందో. మడిగా ఆచారంగా చక్కగా చేయండి. అలాగే ప్రతి వంట చేసిన ప్రతి ప్రసాదంలోనూ కూడా తులసి దళం పెట్టాల్సిందే. తులసి దళం పెట్టకుండా మీరు స్వామికి నివేదన చేసినా ఆయన స్వీకరించరు. కాబట్టి సంతోషంగా ఆనందంగా చేసుకోవాలని కోరుకుంటూ నెక్స్ట్ మీకు వచ్చేటప్పటికి ఏంటంటే కొన్ని కొన్ని స్పెషల్ ప్రసాదాలు ఏంటి అన్నది మీకు నేను నెక్స్ట్ వీడియోలో తెలియజేస్తాను. జై శ్రీమన్నారాయణ.